హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనము బాలామృతంతో లడ్డు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా రుచికరంగా ఆరోగ్యమైనటువంటి బాలామృతం లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి నేను కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకుంటున్నాను. నెయ్యి కొద్దిగా కాగిన తర్వాత ఈ బాలామృతం పిండి ఉంది కదా, దాన్ని 2 కప్స్ తీసుకుంటున్నానండి. 2 కప్స్ బాలామృతంకి మనము ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. 2 కప్స్ బాలామృతాన్ని తీసుకున్నాం కదా, ఆ పిండిని నేతిలో సిమ్లో పెట్టుకొని ఒక 10-15 నిమిషాల వరకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనకి చాలా ఆరోగ్యకరమైనటువంటి లడ్డూనండి ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. 10 నిమిషాల పాటు బాగా సిమ్లోనే వేయించుకోవాలి. బాగా వేయించుకున్నట్లయితే మనకి రుచి అనేది బాగా ఉంటుంది. 2 కప్పుల బాలామృతం పిండికి నేను 1 కప్పు పాలు, 1 కప్పు బెల్లం తురుమును తీసుకుంటున్నానండి. 1 కప్పు పాలుని వేసి బాగా అంతా కలిసేంత వరకు కూడా మనము సిమ్లోనే పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. ఈ మొత్తం ప్రిపేర్ అయ్యేంత వరకు లడ్డు కూడా మనము సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడు పచ్చివాసన లేకుండా మనకి లడ్డు అనేది చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే 1 కప్పు బెల్లం తురుమును కూడా తీసుకొని బాగా కలిపి పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, బాగా బెల్లం అంతా బాగా కరిగిపోయి మొత్తం అంతా పిండి మిక్స్ అయిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా పెనం నుంచి మనకి పిండి అనేది వేరైపోయేంత వరకు బాగా ఒక 15 నిమిషాల వరకు మనము సిమ్లోనే పెట్టుకొని బాగా కలిదిప్పుకోవాలండి. మనం చూసినట్లయితే ఇది బాగా కలిసిపోయిన తర్వాత అందులోనికి మనము ఇలాచి పౌడర్ని కూడా వేసి చూస్తున్నారు కదా, పెనంకి అంటుకోకుండా ఇలా వచ్చేసినట్లయితే మనకి లడ్డు అనేది రెడీ అయిపోయినట్లే. దీన్ని మనము చల్లార్చుకున్న తర్వాత చేత్తో మనము చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అలా బాగా కలుపుకొని మనం చిన్న చిన్న లడ్డూలాగా చేసుకొని మనము సర్వ్ చేసుకోవడమే. చాలా రుచికరమైన ఆరోగ్యకరమైనటువంటి లడ్డు అనేది రెడీ అయిపోయింది. పిల్లలే కాదు పెద్దలు అందరూ కూడా చాలా రుచికరంగా తినే లడ్డు అనేది రెడీ అయిపోయిందనమాట. మీరు కూడా రెడీ చేసి నాకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.